Jai Srimannarayana. దక్షిణ సింహద్వారం, ప్రత్యేకించి దక్షిణ సింహద్వారం గృహాలు ఇప్పుడు చెప్పేటువంటి అక్షరాలు ఏవైతే ఉంటాయో ఆ అక్షరాలతో కూడుకున్నటువంటి మొదటి పేరు ఉండేటువంటి వారికి అద్భుతంగా పనిచేస్తుంది. దక్షిణ సింహద్వారం అంటే 180 డిగ్రీస్ ఉండాలి ఆ స్థలం. దక్షిణం రోడ్డు ఉండాలి. దక్షిణం రోడ్డు ఉండి దక్షిణ సింహద్వారం ఈ అక్షరాల వాళ్లకు మాత్రమే పనిచేస్తుంది. వేరే ఎవ్వరికి కూడా దక్షిణం పనికి రాదు. ఏ అక్షరాల వాళ్ళకి అది విశేషంగా ఉపయోగపడుతుంది అంటే ముఖ్యంగా చెప్పాలంటే కా, ఖ, గ, ఘ, కా అనే అక్షరము, గా అనే అక్షరము, చ అనే అక్షరము, జ అనే అక్షరము, క, ఖ, గ, ఘ ఇణ్య, చ, చ, జ, జ ఇణి, ఇంకొకటి టాటా డా డా ణ, మొత్తం వెరసి 12 అక్షరాలు. ఈ 12 అక్షరాలు వీటి గుణింతాలతో సహా వచ్చేటువంటి పేర్లు ఉండేటువంటి భార్య భర్తలు ఇద్దరికీ ఉండాలి. అది ఉంటే అప్పుడు తప్పనిసరిగా దక్షిణ సింహద్వారము, అదేవిధంగా అక్కడ ఉండేటువంటి రోడ్డు దక్షిణం ఫేసింగ్లో 180 డిగ్రీస్ ఉంటే కనుక వీరందరికీ కూడా దక్షిణ సింహద్వారం విశేష రాజయోగం. మిగతా అక్షరాల వాళ్ళెవ్వరికీ కూడాను అవి కాకుండా ఉండేటువంటి అక్షరాల వాళ్ళకి దక్షిణ సింహద్వారము ఎట్టి పరిస్థితుల్లో కూడాను వినియోగించరాదు. జై శ్రీమన్నారాయణ.